Hello friends, welcome back to our channel. Tata Motors ప్రతిసారి వినియోగదారుల ఆశలను మించేందుకు కొత్త మోడళ్లను విడుదల చేస్తోంది. 2025లో విడుదల కానున్న టాటా పంచ్ ఒక సబ్ కాంపాక్ట్ ఎస్యూవీగా భారత మార్కెట్లో ఆకర్షణీయంగా నిలవబోతోంది. ఇది కేవలం ఆధునిక రూపకల్పనతో కాక అత్యాధునిక సాంకేతికత, భద్రతా ఫీచర్లు, వినియోగదారులకు అనుకూలమైన ధరతో అందరినీ ఆశ్చర్యపరచబోతోంది. ఎక్స్టీరియర్ విషయానికి వస్తే పంచ్ 2025 లోతైన డిజైన్, స్పోర్టీ ఫినిష్, ఆకర్షణీయమైన లైన్లు ఉన్నాయి. పెద్ద రాడ్ గ్రిల్, ఎల్ఈడీ హెడ్ ల్యాంప్లు, modern bumpers, stylish alloy wheels ఈ కారును మరింత ప్రీమియం లుక్ అందిస్తాయి. చిన్న సబ్ కాంపాక్ట్ ఎస్యూవీ అయినప్పటికీ వాడకంలో సౌకర్యవంతం, నగర ప్రాంతాల్లో సులభంగా డ్రైవ్ చేయగలిగేలా అత్యంత ఆధునికంగా ఉంది. డాష్ బోర్డ్ ఎర్గోనామిక్గా వినియోగదారులకు సౌకర్యవంతంగా రూపొందించబడింది. డ్రైవర్ కోసం సౌకర్యవంతమైన సీట్లు, adjustable steering, central console touch screen, Bluetooth connectivity, infotainment system అందుబాటులో ఉన్నాయి. Air conditioning, spacious foot room, వెనుక సీట్లలో సౌకర్యవంతమైన లెగ్ స్పేస్ పంచ్ను ఫ్యామిలీ యూటిలిటీ కారుగా మార్చుతుంది. టాటా మోటార్స్ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. కొత్త పంచ్ 2025లో డ్రైవర్ మరియు passenger air bags, ABS brake system, electronic stability control, strong body structure వంటి ఫీచర్లు ఉన్నాయి. ఇది కేవలం ప్రీమియం లుక్ కాక భద్రతా ప్రమాణాల పరంగా కూడా వినియోగదారులకు నమ్మకాన్ని కల్పిస్తోంది. ధర విషయానికి వస్తే టాటా పంచ్ 2025 ధర 6.5 నుంచి 9 లక్షల వరకు ఉంటుందని ఒక అంచనా. ఈ ధరలో అన్ని ఫీచర్లు, ఎస్యూవీ ప్రీమియం లుక్, భద్రతా ప్రమాణాలు అందించడం ఈ కారును మార్కెట్లో ప్రాధాన్యత కలిగించేలా చేస్తోంది. కాబట్టి టాటా పంచ్ 2025 మోడల్ కేవలం ఎస్యూవీ మాత్రమే కాదు, ఆధునిక ఫీచర్లు, భద్రతా ప్రమాణాలు, ఆకర్షణీయమైన రూపంతో భారత వినియోగదారులకు బలమైన ప్రత్యామ్నాయంగా నిలుస్తోంది. ఇది చిన్న కుటుంబాల నుంచి మొదటి ఎస్యూవీ కొనుగోలు చేసే వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.